నా పేరు పల్లికొండ నర్సయ్య, గంగపుత్ర చైతన్య సమితి జిల్లా అధ్యక్షుని. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీడియా మిత్రులందరికీ మా యొక్క ధన్యవాదాలు. మా బాధలు చెప్పుకోవడానికి ఈరోజు మీ ముందుకు రావాల్సి వచ్చింది. ప్రభుత్వం పారదర్శకంగా ప్రవేశపెట్టినటువంటి ఉచిత చేప పిల్లల పంపిణీలో జరుగుతున్నటువంటి అవకతవకలపై ఈరోజు మీ ముందు వివరించడానికి రావడం జరిగింది. దర్పల్లి మండలం ప్రాజెక్టు రామడుగు గ్రామంలో ప్రాజెక్టులకు వచ్చేసి మాకు వాస్తవంగా రావాల్సినవి ప్రాజెక్టులో 8,10,000 చేప పిల్లలు రావాల్సి ఉంటే మాకు పోసింది 55,100 చేప పిల్లలనే సరఫరా చేయడం జరిగింది. అదేవిధంగా అదే గ్రామానికి సంబంధించిన ఎల్లమ్మ చెరువుకు 65,000 చేప పిల్ల రావాల్సి ఉండగా అది జీరో, ఇప్పటి వరకు ఒక చేప పిల్ల కూడా దాంట్లో వేయలేదు. బొమ్మడి చెరువుకు 35,000 చేప పిల్ల రావాల్సి ఉండగా దాంట్లో ఇంతవరకు ఒక చేప పిల్లని వేయడం జరగలేదు. పిన్నంకుంటకు 40,000 రావాల్సి ఉండగా దాన్ని వేయలేదు. అంటే దాదాపు మాకు రావాల్సింది టోటల్లో 11 లక్షల చిల్లర చేప పిల్ల రావాల్సింది ఉంటే మాకు వచ్చింది 55,100 చేప పిల్లనే రావడం జరిగింది. ఆ చేప పిల్లల్ని ఏ విధంగా డిస్ట్రిబ్యూట్ చేసిండ్రయ్యానంటే ఒక వ్యాను, ఒక వెహికల్ ఆంధ్ర నుంచి తెప్పించి అది ఇక్కడికి వచ్చి నిజామాబాద్ వచ్చిన తర్వాత ఆ చేప పిల్లలను ఒక 5-6 వెహికల్లకు డిస్ట్రిబ్యూషన్ చేసి అక్కడ కలర్ ఇవ్వడానికి 6-7 వెహికల్లను అక్కడికి ప్రాజెక్టు వరకు పంపడం జరిగింది. దానికి సంబంధించిన వీడియోలు, ఎవిడెన్స్ పూర్తి స్థాయిలో మా దగ్గర ఉన్నాయి. అంటే ప్రభుత్వం ఏదైతే గంగపుత్రులు అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని పెట్టిందో, కానీ కాకపోతే మధ్యవర్తులుగా వ్యవహరిస్తున్నటువంటి కాంట్రాక్టర్లు, అధికారులు ఎవరైతే బ్రోకర్గిరి చేస్తున్నారో వాళ్ళు ఈరోజు మాకు రావాల్సిన వాటర్ను కొల్లగొట్టకపోతుంది.
దయచేసి ప్రభుత్వానికి మేము ఒక విన్నపం చేస్తున్నాం ఈ వేదిక నుంచి. అయ్యా, మీరు ఏదైతే మాకు పారదర్శకంగా ఇవ్వాలని అనుకుంటున్నారో ఈ బ్రోకర్ వ్యవస్థను రద్దు చేసి మాకు నేరుగా మా అకౌంట్లలో డబ్బులు వేసినట్లయితే మేము మాకు మేలు రకము సీడును తెచ్చుకొని మేము పెంచుకొని బాగుపడతాం. అదేవిధంగా జూలై ఆగస్టు లాస్ట్ వీక్లో వాస్తవంగా ఈ చేప పిల్లలు సీడ్ వేయాలి, దాంతో గంగపుత్రుడు అభివృద్ధి చెందుతాడు. కానీ మీరు వేసేది ఎప్పుడు? ఈ జనవరి ఫిబ్రవరిలో మీరు వేస్తున్నారు. డిసెంబర్ జనవరిలో వేస్తే మేము మా సీజన్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది? ఫిబ్రవరి మార్చిలో మా చేపల వేట స్టార్ట్ అవుతుంది. మరి ఇప్పుడు మీరు జనవరిలో డిసెంబర్ జనవరిలో వచ్చిన చేప పిల్ల అది ఎంతవరకు పెరుగుతుంది, దాంతో మేము ఎంతవరకు అభివృద్ధి చెందుతుంది, ఒకసారి మీరు ఆలోచించాలి. కాబట్టి ఏది ఏమైనా ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ ఉచిత చేప పిల్లల పంపిణీలో చాలా చాలా కుంభకోణాలు జరుగుతున్నాయి. కాబట్టి గతంలో గత సంవత్సరంలో పోయాల్సినటువంటి చేప పిల్లలు కూడా 100% అని చెప్పి 50% పోసే చేతులు దులుపుకున్నటువంటి ఈ ప్రభుత్వము ఈ సంవత్సరము మాకు జూన్ జూలైలో పోయాల్సినటువంటి చేప పిల్లలను డిసెంబర్ జనవరిలో వచ్చి అది పూర్తి స్థాయిలో పోయకుండా, జిల్లాలో పూర్తి స్థాయిలో సప్లై చేయకుండా మరి ఈరోజు ఏదో పోషణం అంటే పోషణం అని చేతులు దులుపుకొని కాంట్రాక్టర్లు బ్రోకర్లు లాభపడుతున్నారు తప్ప దీనిలో గంగపుత్రులు లాభపడ్డ పాపాన ఏ కోచాన లేదు. ఇంకో విషయానికి వస్తే వాస్తవంగా మాకు రావాల్సిన 4,70,00,000 ఉచిత చేప పిల్ల మాకు సరఫరా కావాల్సింది ఉంది. మరి ఇంతవరకు ప్రభుత్వం ఎంత సప్లై చేసింది అనేది మాకు పూర్తి స్థాయిలో సమాచారం లేదు. అధికారులను అడిగితే ఏమంటున్నంటే మాకు పైనుంచి 10 తారీఖు వరకే ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి, 10 తారీఖు వరకే పోయమని చెప్పిండ్రు. కాబట్టి మేము 10 తారీఖు వరకు పోసినాము, ఆఫ్ చేసినాము, ఇంకా 70-80 లక్షలు రావాల్సింది ఉంది. అది ప్రభుత్వము అమలు చేస్తే మేము పోయడానికి సిద్ధంగా ఉన్నాం అనేది అధికారులు చెప్తున్నటువంటి విషయం. ఇది ప్రతిసారి దీని మీద ఎట్లా జరుగుతుంది అని అంటే ఒక స్కామ్ లాగా జరుగుతుంది. రాజకీయ నాయకుడు కావచ్చు, ఓ వ్యవస్థను నడుపుతున్నటువంటి నాయకులు కావచ్చు, దీంట్లో చాలా వ్యసనాలు కుంభకోణాలు నడుస్తున్నాయి అనేది మేము దీని మీద ఆరోపణ చేస్తున్నాము. దయచేసి ప్రభుత్వం వెంటనే స్పందించి మాకు రావాల్సినది మాకు నేరుగా మా అకౌంట్లకు డబ్బు రూపేణా వేయాలనేదే మా ఆలోచన. దాంతో మాకు మేలైనటువంటి సీడును తెచ్చుకొని మేము అభివృద్ధి అప్పుడే చెందుతాం తప్ప ఇప్పుడు ప్రభుత్వం ఇచ్చే దాంతో మేము అభివృద్ధి చెందే ప్రసక్తి లేదు, అభివృద్ధి చెందాము కూడా. ఎందుకంటే ఈ బ్రోకర్ వ్యవస్థ ఏదైతుందో ఆ బ్రోకర్ వ్యవస్థ పోయినప్పుడే మేము అభివృద్ధి చెందుతాం. మేము వాస్తవంగా జిల్లాలో రాష్ట్రంలో గూండ్ల బెస్తాలంటేనే పూర్తిగా వెనుకబడి ఉన్నటువంటి కులం, ఆర్థికంగా కావచ్చు, విద్యాపరంగా కావచ్చు, రాజకీయంగా కావచ్చు, మేము పూర్తిగా వెనుకబడి ఉన్నాం. కాబట్టి ప్రభుత్వం పారదర్శకంగా తీసుకున్నటువంటి ఈ ఏదైతే పథకం ఉందో ఆ పథకాన్ని ఇంప్లిమెంట్ చేయాలంటే ఈ విధంగా అయితే ఇంప్లిమెంట్ చేస్తే మేము అభివృద్ధి చెందలేమని చెప్పని ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాము. ఇది గుండు సున్నా. ఇది ఏదైతే ప్రభుత్వం చేస్తుందో ఇది గుండు సున్నా. పైకి మాత్రం పేపర్లలో పెద్ద పెద్ద యాళ్ళు ఇచ్చుకుంటూ పెద్ద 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 ప్రకటన చేసుకుంటూ మేము అభివృద్ధి చేస్తున్నాం, మేము గంగపుత్రులను అభివృద్ధి చేస్తున్నామని చెప్పడం ఇది ఎంతవరకు కరెక్ట్ కాదు. గత ప్రభుత్వం కావచ్చు, ఈ ప్రభుత్వం కావచ్చు, ఇప్పటికైనా ప్రభుత్వాలు మేలుకొని మాకు ఇవ్వాల్సింది ఏ విధంగా అయితే రైతు బంధు నేరుగా రైతు అకౌంట్లోకి వస్తుందో అదేవిధంగా మా సొసైటీకి సంబంధించిన మా అకౌంట్ ఉంటుంది కాబట్టి ఆ అకౌంట్లోకి మాకు డబ్బులు వేస్తే మేము నచ్చిన సీడును తెచ్చుకొని మేము చెర్లలు వేసుకొని మేము అభివృద్ధి చెందుతామని చెప్పని మేము తెలియజేస్తున్నాము. కాబట్టి ఇందులో అధికారుల నిర్లక్ష్యం సుగా కొంచెం కనపడుతుంది. ఎందుకంటే వారు సరైనటువంటి సమాధానం చెప్పకుండా సరే ప్రభుత్వం చెప్పింది మేము ఇచ్చినామని చెప్పి చెప్తున్నారు తప్ప, వస్తే మేము ఇస్తామని చెప్తున్నారు తప్ప పూర్తి బాధ్యత వాళ్ళు తీసుకొని అవును మీకు రావాల్సింది ఉంది, మరి మేము ఇవ్వాల్సింది ఉంది అని చెప్పి మేము ప్రభుత్వానికి నివేదిస్తాము అని చెప్పి పూర్తి చెప్పలేకపోతున్నారు. మేము రాస్తాము, మేము ప్రభుత్వానికి రాస్తాము, వాళ్ళు ఇస్తే మేము ఇస్తాము అని చెప్తున్నారు తప్ప మాకు ఎటువంటి పూర్తి భరోసా ఇవ్వడం లేదు. ఈరోజు కలెక్టర్ గారిని, ఏడీ గారిని కలవడం జరిగింది. మా బాధను మేము వాళ్ళకు వివరించడం జరిగింది. జరిగిన తర్వాత మేము ప్రభుత్వానికి సిఫారసు చేస్తామని కలెక్టర్ గారు కానీ ఏడీ గారు కానీ చెప్పడం జరిగింది. ఇప్పుడు అదేవిధంగా వాళ్లకు ఏదైతే బిల్లులు ఉంటాయో ఆ బిల్లులను ఆపి మాకు రావాల్సిన ముక్కు విండి ఇప్పిస్తారని చెప్పని ఈ వేదిక ద్వారా ఈ మీడియా ముందర మా బాధను తెలియజేస్తున్నాం. కాబట్టి దయచేసి ప్రభుత్వానికి మేము ఒక విజ్ఞప్తి చేస్తున్నాం, అయ్యా మీరు ఏదైతే ఇవ్వాలనుకుంటున్నారో ఆ ఇచ్చేదేదో నేరుగా మా అకౌంట్లోకి ఇవ్వండి, మా అకౌంట్లో ఇవ్వండి. మా అకౌంట్లో వేస్తే మేము మాకు నచ్చిన చేపలను తెచ్చుకొని మేము పెంచుకొని మేము బాగుపడతాం. కానీ ఈ బోకర్ వ్యవస్థ ఉన్న రోజులు మేము బాగుపడే ప్రసక్తి లేదు, మేము బాగుపడమని చెప్పని ఈ సందర్భంగా మేము మా ప్రభుత్వాన్ని కోరుతున్నాము.
ఏ అధికారులు మోసం చేసిర్రు మిమ్మల్ని?
ఇందులో అధికారికంగా వచ్చినటువంటి ఎఫ్డిఓలు నాగేష్ సార్ గారు వచ్చారు ఫీల్డ్ మీదకి, కిషోర్ గారు వచ్చారు ఫీల్డ్ మీదకి, జీవన్ గారు వచ్చారు ఫీల్డ్ మీదకి. ఏమయ్యా మాకు రావాల్సినది 8,10,000 చేప పిల్లలు రావాల్సింది ఉంటే మరి మాకు ఈ 55,000 చేప పిల్లలే ఇస్తున్నారు మరి అని చెప్పారంటే మాకు ప్రభుత్వం ఇచ్చింది మేము ఇచ్చినాము, మేము ఏం చేస్తామని చెప్పి నిర్లక్ష్యంగా సమాధానం చెప్తూ మమ్మల్ని దాటేసుకుని వెళ్ళిపోవడం జరిగింది.
శ్రీను ఎంపీటీసీ
అంటే ఇది ఎంతవరకు అధికారులు సుగా మా పట్ల స్పందించకపోవడం ఎంత ఘోరము, ఎంత నీచం ఇది. కాబట్టి ప్రభుత్వం వెంటనే దీనిపైన విచారణ జరిపించి మాకు న్యాయం చేయాలని చెప్పని నేను మీడియా ద్వారా ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తున్నాను. నేను మీకు ఇంటిమేషన్ ఇస్తానని చెప్పని చెప్పడం జరిగింది. మేము రేపా ఎల్లుండి కమిషనర్లతో కలిసి మేము కమిషనర్స్గా మేము
కాంట్రాక్టర్ ఉన్నారు, కాంట్రాక్టర్ ఉన్నారు.
కాంట్రాక్టర్ అట ఎవరు అడుగుతున్నారు?
మాట్లాడతాం, కమిషనర్ గారితో మాట్లాడతాం.
ఈ కాంట్రాక్టర్ ఎవరు? నీకు దర్పల్లి మండలం ఎవరు
అన్నా
మీ కాంట్రాక్టర్
కాంట్రాక్టర్ ఎవరున్నారు నర్సన్న?
కాంట్రాక్టర్లు ఆంధ్ర కాంట్రాక్టర్లు ఉన్నారన్న, మొత్తం ఆంధ్ర కాంట్రాక్టర్లు ఆంధ్ర నుంచే.
అన్న వీళ్ళ పేర్లు మీకు ఐడియా లేదా?
వాళ్ళతోటి లింక్ అయిన వాళ్ళు, టైఅప్ అయిన వాళ్ళు.
వాళ్ళ పేర్లు మాకేం తెలియదు, నా పేర్లు లీకౌట్ చేస్తలేరు, కాంట్రాక్టర్ల పేర్లు లీకౌట్ చేస్తలేరు.
అరే ఇక్కడ శ్రీను ఆయన పేరు, వాళ్ళిద్దరు ఉన్నారు కదా మీ కమ్యూనిటీ వాళ్ళే, వాళ్ళ పేర్లు చెప్పండి.
అంటే మా సొసైటీ పరంగా మా కులం పరంగా ఉన్న నాయకులు ఉన్నారు, అధికార పార్టీలో ఉన్న నాయకులు ఉన్నారు. కానీ వాళ్ళు ఏం చేస్తుండ్రు, ఏం చెప్తుండ్రు అన్నా?
సీన్ అంటే సుద్దులం సీనా? సుద్దులం సీనా? సీన్ అంటే
అంటే ఉన్నారన్న ఇక పేర్లు మనకు అవసరం లేదు. ఇప్పుడు మనము మా కులం పరంగా ఉన్న నాయకులు ఉన్నారు, ఇప్పుడు మాకు రాష్ట్రంలో ఉన్నారు, జిల్లాలో ఉన్నారు, అన్ని స్థానాల్లో ఉన్నారు. కానీ కాకపోతే వాళ్ళు ప్రశ్నించే స్థాయిలో లేరు, ప్రశ్నిస్తలేరు. మరి మాకు అన్యాయం జరుగుతుందంటే స్పందన లేదు. మరి అధికార పార్టీలో ఉన్న నాయకులైనా స్పందించి మరి మా నాయకుడు మా గంగపుత్రులకు అన్యాయం జరుగుతుందని చెప్పి ప్రశ్నించే తత్వం మా వాళ్ళ దగ్గర లేదు. మరి ఎందుకు ప్రశ్నించాలనుకుంటుండ్రో, మరి మాకు ఎందుకు అని అనుకుంటుండ్రో, మరి ఈ విధంగా మాకు జరుగుతున్న అన్యాయం వాళ్ళకు కూడా జరుగుతుందని చెప్పి మేము అనుకుంటున్నాము. కానీ వాళ్ళు ఆలోచించడం లేదు. ఎవరైతే నాయకులమని చెప్పుకొని తిరుగుతున్నారో వాళ్ళు ఖచ్చితంగా ప్రశ్నించాలి. ప్రభుత్వంలో ఉన్నప్పటికైనా మరి మనోడికి అన్యాయం జరిగినప్పుడు ఎందుకు ప్రశ్నించద్దు అని చెప్పి నేను మా నాయకులను ప్రశ్నిస్తున్నా.
ఇప్పుడు రామడుగు చెరువు
మరి మనోడికి అన్యాయం జరిగింది, మరి మనోడికి అన్యాయం జరిగినప్పుడు నువ్వెందుకు వస్తలేవు, ఎందుకు ప్రశ్నిస్తలేవు?
మరి మీ సొసైటీలో
జరిగింది.
మేము చెప్తున్నాం
అది మీ దగ్గర ఎంత నష్టం జరిగింది రామడుగు
ఇప్పుడు
అన్న, మాది రామడుగు విలేజ్, నేను గంగపుత్ర సభ్యుని మాట్లాడుతున్నా.
ప్రాజెక్టు? ఎంత అది చెప్పండి, ఎంత నష్టం అది ఇలా రాసిరా?
అయితే మాకు 8,10,000 చేప పిల్ల పంపిణీ చేయడం జరిగింది. అందులో భాగంగా మాకు
8,10,000.
రాలేదు, 85,000 వచ్చింది.
వచ్చింది 55,000 చేప పిల్ల మాత్రమే, చేప పిల్ల మాత్రమే.
కూర్చొని మాట్లాడు.
అది మీరు ఎందుకు ఇంత తక్కువ వచ్చింది అని అడిగితే, అధికారులను అడిగితే మా మొత్తం నిర్లక్ష్యంగా మాట్లాడి ఒకళ్ళు అటుపోవడు ఒకళ్ళు ఇటుపోవడు అని
నిన్న
ఇప్పుడు 55,100 వచ్చినట్టు మీకు చెప్తున్నారు.
చెప్పడం జరిగింది.
అవును,
అంటే మీరు ఆల్రెడీ యాక్చువల్ వచ్చి మీకు బ్యాగులు వస్తాయి.
బ్యాగులు కాదు సార్, వెహికల్లో డ్రమ్ములలో 10 డ్రమ్ములు వస్తాయి.
ట్యాంకర్స్
10 డ్రమ్ముల ఒక్క లారీకి 1,00,000 చేప పిల్ల రావాల్సింది. అయితే అక్కడ ఏమైందంటే ఒక్కొక్క డ్రమ్ముల 1000, 1500 అంతకు తప్ప మించి ఏది లేదు. ఒక్క లారీకి వచ్చేసి 7,000.
దానికి సంబంధించిన వెహికల్స్కి సంబంధించిన రిపోర్ట్స్ మా దగ్గర ఉన్నాయన్న.
ఓకే
ఒక వెహికల్స్ వచ్చి ఒక వెహికల్ వచ్చేసి 7,189,
ఒక్కొక్క వెహికల్ ఎంత వచ్చింది అనేది
ఓకే
ఇంకో వెహికల్ వచ్చేసి 9,735, ఇంకో వెహికల్ వచ్చేసి 8,265, ఇంకో వెహికల్ వచ్చి 8,187.
5 వెహికల్ వచ్చినాయి.
5 వెహికల్లో వచ్చింది అన్నట్టు
ఐదు వెహికల్ వచ్చినాయి.
5 వెహికల్ వచ్చినాయి.
వచ్చింది. మాకు గతంలో మేము స్పాట్ ముంగటనే చేప పిల్ల చూసి పెంచుకొని
5 వెహికల్
వేసేవాళ్ళు.
మేము పోయేటప్పుడు మేము పోసుకుంటుండేమన్నా.
అవును,
ఈసారి మాత్రం ఎటువంటి జరగలేదు.
అదే మీరు లాస్ట్ ఇయర్ కూడా గల్ల చేసిండ్రు.
ఇప్పుడు ఆ విధంగా జరగలేదు.
మధ్యలో అమ్మేసి
ఇప్పుడు
మరి ఆ చేప పిల్ల ఎటు మాయమైనట్టు? 8,10,000 రావాల్సిన చేప పిల్ల
అక్కడ జరిగింది వీడియో ప్రూఫ్ ఆధారాలతో మా దగ్గర ఉన్నాయి
అది ఉంటే పంపండి, అది ఉంటే ఇంకా ప్లస్ పాయింట్ అవుతుంది కదా.
ఆధారాలతో సహా
అది.
అవన్నీ
కాబట్టి మాకు అన్యాయం జరిగింది కాబట్టి మీ మీడియా మిత్రుల ద్వారా మేము వచ్చినాము, మా బాధ చెప్పుకుంటున్నాము.
అవన్నీ మీకు ఇస్తారు సార్. ఇప్పుడు మీకు అవన్నీ ఇచ్చేస్తారు, అవన్నీ మీకు ఇచ్చేస్తారు.
మా విలేజ్లో కాకుండా పక్క విలేజ్లలో కూడా ఇదే పరిస్థితి జరిగింది.
అందరికి అదే ఉంటుంది.
ఇదే ఇప్పుడు ఈ మీడియా ముందర ద్వారా మేము అందరికీ చెప్పేది ఏంటంటే చైతన్యవంతం కావాలని మా గంగాపుత్రులకు తెలియజేస్తున్నాం మేము.
ఇంకే
అది ఒక్క దాంట్లో లక్ష రావాలన్నా అంటే
మీరు ఎంత కట్టిస్తారు ఒక పిల్లకు?
ఒక పిల్ల వచ్చి 8 రూపాయలు అని చెప్తారు.
సెంటీమీటర్ సార్, సెంటీమీటర్
మొత్తం మీద మీ రామడుగు ప్రాజెక్టులో ఎంత రావాలా, ఎంత వచ్చింది, ఎంత నష్టం జరిగింది కదా చెప్పండి.
కాదు కాదు,
అన్న మాకు రావాల్సింది 8,10,000 చేప పిల్ల రావాలన్నా.
1,10,000.
8,10,000
దాంట్లో వచ్చింది మాకు ఎంత అంటే 55,100 వచ్చిందన్న.
మినిమం 55,000 ఎక్కువ అంతే.
ఇంకా 76,000 పిల్ల, 77,50,000 పిల్ల రావాల్సింది మాకు. ఇంకా చిన్న చెరువులు వచ్చేట్టున్నాయి
మళ్ళా ఇంకా చిన్న చెర్లలో రావాల్సినవి ఉన్నాయి. ఏదంటే అది
కాంట్రాక్టర్ తీసుకొస్తే రూపాయి నుంచి 2 రూపాయలు 3 రూపాయలు ఉంటుంది. ఇక్కడ మన దగ్గర మెదక్లో కూడా అయింది. అక్కడ చేస్తే 4 రూపాయలు 5 రూపాయలు అట్లా సైజుని బట్టి మనకు రేటు డిసైడ్ అయి ఉంటుంది. ఆ క్వాంటిటీ మాకు రాలేదు. మా మత్స్యకారులు, మా గంగపుత్రులు మొత్తం అన్యాయం జరుగుతుంది. మాకు పొట్టగొట్టే విధంగా ఈ మధ్యలో దళాలు చేస్తున్నారు. మీ ద్వారా, మీ మీడియా మిత్రుల ద్వారా, సోషల్ మీడియా ద్వారా మాకు న్యాయం జరగాలని మేము మీ ముంగడికి వచ్చినాం.